వేదిక మీద పెద్దలకి మరియు ముందున్న అందరికీ ముందుగా నమస్కారం చెప్పుకుంటున్నానండి. ఈరోజు మనం ఇక్కడ అందరూ రావడానికి ముఖ్య కారణం మన National Consumer Rights Commission founder and chairman అయినటువంటి ఎమ్‌విఎల్ నాగేశ్వరరావు గారి పుట్టినరోజు అండి. అది అందరూ ఇక్కడ జరుపుకోవడానికి ముఖ్యంగా ఇక్కడికి వచ్చామండి.
అలాగే వేదికపై ఉన్న అతిరథ మహారథులకు, వేదిక ముందున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Once again wish happy birthday Nageswararao గారు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం అందరి సమక్షంలో మన నాగేశ్వరరావు గారి పుట్టినరోజు అవడం మనందరికీ గర్వకారణం అండి. ఎందుకంటే once again happy birthday sir.
Advocate Jayalakshmi గారు మాట్లాడుతూ కోరుకుంటున్నాను.
Good evening to everyone, and I'm very thankful to Dadi Satyanarayana Garu for giving me this good opportunity to place, and I'm just waiting for our sir who is celebrating his birthday with us. So we are very grateful to him that we are enjoying with him his birthday, as well as he is our national chairman. And today he just came to give awareness program for everyone about the fair trade in the consumer rights, why consumer rights is there and what are the uses of it and how the people will adjust to it and what are the duties of the consumer and what are the drawbacks. So today for everything we are having malpractices in the medicines and everything. He just want to convey these all things. And once again, I'm wishing our sir many happy returns of the day, sir.
వచ్చిన అందరికీ నమస్కారం. First of all wish happy birthday Nageswararao గారు, అవర్ ఫౌండర్ అండ్ చైర్మన్. కొనే గోల్డ్ వరకు కూడా ప్రతిదీ కూడా కన్జ్యూమర్ యాక్ట్ కింద వస్తుంది. కన్జ్యూమర్ యాక్ట్ అనేది తెలియక చాలామంది కన్జ్యూమర్ కేసులు వేయడం మొదలు చేస్తున్నారు. ఎందుకంటే 20 రూపాయల వాటర్ బాటిల్ దగ్గర నుంచి, ఒక 10 రూపాయల వస్తువు దగ్గర నుంచి, ఏదైనా తిన్నా ఒక రియాక్షన్ జరిగే దగ్గర నుంచి, ఒక కొనుక్కునే మెడిసిన్ దగ్గర నుంచి, తీసుకునే హాస్పిటల్ బిల్లు దగ్గర నుంచి, అలా కొనుక్కునే వస్తువుల దగ్గర నుంచి, ఆడవాళ్ళు కొనుక్కునే చీరల దగ్గర నుంచి, మనం యూజ్ చేసే వెహికల్స్ దగ్గర నుంచి, ఆ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా, అదేవిధంగా నాణ్యతమైన వస్తువుల గురించి ఎవ్వరు కూడా సరిగా పట్టించుకోవట్లేదు బయట. ఎందుకంటే సరైన అవగాహన లేకపోవడం. చెప్పుల షాప్లో చెప్పులు కొంటాం, 3 నెలలు వారంటీ అంటారు. కాంప్లెక్స్లో చూడండి, బస్ స్టాండ్ దగ్గర నుంచి చివరి వరకు వరుసగా చెప్పుల షాపులు ఉంటాయి. మీరు ఎక్కడైనా చెప్పుల షాప్ నుండి చెప్పులు షూ కొనండి, వాడు ఏమంటాడు సార్, 3 months 6 months warranty అంటారు. కానీ అది 3 మంత్స్కు 1 మంత్కు ఊడిపోయింది. మళ్ళీ వెళ్తే బిల్లు లేకపోతే వాడైతే ఇవ్వడు మీకు.
బిల్లు ఉంది అంటే బిల్లు ఉన్నా ఇవ్వడం కష్టమైపోతుంది. సో వాడు ఏమంటాడు, లేదు టైం పడుతుంది, లేకపోతే అవ్వదు ఇవ్వదు ఏదో చెప్తారు అట్లా. సో దాన్ని కూడా మనము కన్జ్యూమర్ యాక్ట్లో మనం పెట్టుకొని కన్జ్యూమర్ కమిషన్లో మనం ఫైట్ చేసే రైట్స్ మనకు ఉంటాయి. సో వాడు ఓరల్గా చెప్పడం కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా కేసు వేయాలి అంటే బిల్లు కంపల్సరీ కావాలి. అది మెడిసిన్ దగ్గర నుంచి చెప్పుల దగ్గర నుంచి మన ఇంట్లో కొనే గ్రైండర్ వరకు ప్రతిదీ బిల్లు కావాలి. బిల్లు కొన్న తర్వాత చాలామంది ఏం చేస్తున్నారు అంటే పడేస్తున్నారు. ఒక షాపింగ్ మాల్కి వెళ్తాం, బట్టలు కొంటాం, బయటికి రాగానే కారులో బిల్లు పడితే కారు బయట ఇంటికి వచ్చాక బిల్లు ఇంట్లో ఉండదు. కానీ ఆ 2 రోజులకు 3 రోజులకు ఆ బట్టలు ఏం చేస్తారు, పీచు పదార్థాలు అయిపోతాయి. అప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ వెళ్ళి బిల్లు లేకపోతే ఇవ్వరు. సో క్యాంటీన్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ డిఫెన్స్ క్యాంటీన్ అయినా కానీ బిల్లు ఉంటే అడిగేయడానికి హక్కు ఉంటుంది. అలాంటప్పుడు బిల్లు లేకపోతే అడిగే హక్కు ఎవరికి లేదు. మన కన్జ్యూమర్ కమిషన్ కొనుగోలు వినియోగదారులు అంటే ఎక్కడైతే మన కొనుగోలు జరుగుతుందో అక్కడ మనము ఎక్కడైనా ఫైట్ చేయడానికి రైట్స్ ఉంటుంది. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే న్యూ మెంబర్స్ ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇక్కడ ఈయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరూ ఇక్కడ వేడుకగా జరుపుకోవడానికి వచ్చిన మెంబర్లు ఒక 20 మంది కొత్త మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు ఆ నెంబర్స్ అనేది ఒక ఐడి కార్డు రూపంలో, సర్టిఫికేట్ రూపంలో తీసుకున్న పొజిషన్ రూపంలో అనేది కాకుండా మీరు ఎక్కువ ఫైట్ చేయకపోయినా అవేర్నెస్ ఇవ్వండి చాలు. ముందు మీ మన చుట్టుపక్కల 20 మందికి 30 మందికి అవేర్నెస్ ఇచ్చినా వాళ్ళు మిగతా వాళ్ళకి అవేర్నెస్ ఇస్తారు. ఇప్పుడు రీసెంట్ చూడండి, సినిమా థియేటర్లో ఒక న్యూస్ వస్తుంది, వాటర్ బాటిల్ ఎంఆర్పీలు చెక్ చేయడము, రిమైనింగ్ చెక్ చేయడం అని. నేను ఎంఆర్పి 20 రూపాయలు వాటర్ బాటిల్ తీసుకుంటాను, నేను 30 రూపాయలు అమ్ముతాను. మీరు ఏం చేస్తారు, కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. మీ అవసరం అది, మీ అవసరం నేను అవకాశం నేను వినియోగించుకుంటున్నా. కానీ అడిగే హక్కు లేకపోతే మీలాంటి వాళ్ళకి 1000 మందికి అమ్ముతారు, అంతే కదా. అడిగే హక్కు ఉందనుకోండి, సార్ 20 రూపాయలు వాటర్ బాటిల్ ఉన్నప్పుడు మీరు 30 రూపాయలు ఎట్లా అమ్ముతున్నారు? ఎంఆర్పి అంటే ఏంటి? మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అంటే ఒక ధర పెట్టిన తర్వాత ఆ ధర కన్నా ఎక్కువ అమ్మకూడదు. అమ్మాలి అంటే వాడు అంటే వాడు సపరేట్ రిజిస్ట్రేషన్ మీద పెట్టుకొని వాడు ఒక ప్రైస్ ఫిక్స్ చేసుకొని ఆ ప్రైస్ అమ్మాలి. ఎగ్జాంపుల్ మూవీ థియేటర్లో చూడండి, ఐనాక్స్లో 70 రూపాయలు వాటర్ బాటిల్ అమ్ముతున్నారు. దాని మీద 70 రూపాయలు ఫిక్స్ చేసుకుంటున్నాడు వాడు ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకొని. ఆ 70 రూపాయలు పెట్టినప్పుడు ఎంఆర్పి వాడు మనం ఏం అనలేం దాన్ని. కానీ అదే 20 రూపాయలు వాటర్ బాటిల్ పెట్టి 70 రూపాయలు అమ్మాడు అనుకోండి, తప్పది. ఓకే, అలాగే చూడండి, ఒక ఇంతకుముందు సాల్వ్ అయిన కేసులు మన దాంట్లో చెప్తాను. ఒక మోటార్ సైకిల్ కొన్నారు, మోటార్ సైకిల్ ఇక్కడ షోరూంలో. సో ఆ మోటార్ సైకిల్ ప్రాబ్లం వచ్చింది. సో ఇదేమి మేము వారంటీ కింద గ్యారంటీ కింద ఇవ్వమని చెప్పారు. అది కన్జ్యూమర్ కేసులు వేశారు. కన్జ్యూమర్ కేసులు వేస్తే ఆ మోటార్ సైకిల్ వెహికల్ అమౌంట్ కాకుండా ఎక్సెస్ అమౌంట్ వాళ్ళు తిరిగినందుకు, వాళ్ళ మానసిక క్షోభ అనుభవించినందుకు అన్నిటికి కూడా జడ్జి గారు ఏంటంటే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అర్థమైంది కదా మీకు? అంటే కన్జ్యూమర్ అనేది ఏదో గొడవలు అయితేనో ఏదో రిమైనింగ్ క్రైమ్ కేసులాగానో అలాంటి కాదండి. ఒక మనం ఎక్కడైతే రూపాయి డబ్బులు పెట్టి వస్తువు ఎక్కడైతే కొనుక్కుంటామో అక్కడ మనకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ఫైట్ చేయడానికి కన్జ్యూమర్ కమిషన్ ఉపయోగపడుతుంది.
అందరికీ నమస్కారం.
ఈనాడు వేదిక నచ్చినటువంటి పెద్దలు, నేషనల్ కన్జ్యూమర్ రైట్ చైర్మన్ అయినటువంటి సోదర సమానులు శ్రీ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మెడికల్ హెల్త్ చైర్మన్ ప్రసాద్ గారు, అదేవిధంగా Andhra Pradesh state national consumer right chairman Palla Srinivas గారు, అదేవిధంగా అడ్వకేట్ జయ గారు, అదేవిధంగా నా సోదర సమానుడు రేపు కాబోయే కార్పొరేటర్ ఈ ప్రాంతానికి అయినటువంటి స్వరూప్ గారికి, ఇంకా పత్రికా ప్రతినిధులకు, మీడియా ప్రతినిధులకు, ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, అదేవిధంగా ఇంకా నేషనల్ కన్జ్యూమర్ రైట్స్లో ఉన్నటువంటి పాత మిత్రులకు, అదేవిధంగా ఈ స్థానిక మహిళలకు, ఈనాటి కార్యక్రమం మీ అందరూ కూడా ముందుగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని విశాఖపట్నంలో మరి ఈ బాలి శాస్త్రి లేఅవుట్లో ఏర్పాటు చేయడం తనకు ఉద్దేశం. అసలు నేషనల్ కన్జ్యూమర్ రైట్ అంటే ఏమిటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మహిళలు కొద్ది పక్కకు వచ్చారు, చాలా మంది మహిళలు ఇక్కడికి వచ్చారు. ఈవేళ మనం ఉదయం తెల్లవారు లెగిసినప్పటి నుంచి పడుకునే వరకు ప్రతి వస్తువును కూడా మనం కొంటున్నాం మార్కెట్లో. అది రూపాయి దగ్గర నుంచి 1000 రూపాయలు, 10,000, 1,00,000 రూపాయల వరకు కూడా. మరి మనం కొంటుంటే మనం కొన్నటువంటి 10 రూపాయల వస్తువుకి 10 రూపాయలు విలువైనటువంటి వస్తువు మనకు వస్తుందా లేదా? అలాగే 100 రూపాయలు పెట్టి కొంటున్నటువంటి వస్తువుని, బాబు నిశ్శబ్దం ఉండాలి. మరి ఆ అమ్మినటువంటి వ్యక్తి 100 రూపాయలకు అమ్ముతున్నాడా, 150 రూపాయలకు అమ్ముతున్నాడా అనేటువంటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈవేళ బయట ఉన్నటువంటి పరిస్థితులు చాలా మంది రకరకాలైన వ్యాపారస్తులు దాని మీద ఉన్నటువంటి ప్రైస్ 100 రూపాయలుంటే 110 రూపాయలు, 120 రూపాయలు అమ్ముతున్నారు. అదేవిధంగా ఏ వస్తువుకైనా ఇంత సమయంలోని ఇంతవరకే ఇది వాడాలి, దాని తర్వాత ఆ వస్తువుని అమ్మకూడదు, దాన్ని మనం ప్రజలు కూడా వాడకూడదు. దానివల్ల ఎన్నో జబ్బులు వస్తాయి, మరణాలు కూడా శాసిస్తాయి. ఒక వస్తువు తయారు చేస్తే ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకే అమ్మాలి, అది వాడాలి కూడా. ఆ దాటితే పంచదార కూడా విషం అవుతుంది. అలాంటి తరుణంలో ఈవేళ టైం తీరిపోయిన తర్వాత కూడా అమ్ముతున్నారు. దాన్ని ఒక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు మనం వాడుకోవడం కోసం కష్టపడి టీవీ కొనుక్కుంటున్నాం. వాడు ఇచ్చిన గ్యారంటీలో ఓ 2 సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాడు. మన దగ్గరికి వచ్చిన 6 నెలల్లోనే టీవీ పాడైపోద్ది. ఆ టీవీ పాడైపోతే మనం పట్టుకెళ్ళి షాప్ వాడికి ఇస్తే వాడు తీసుకోడు.
ఏమంటే మాకు సంబంధం లేదంటాడు. కానీ కాదు, మనం ఏదైతే టీవీ కొన్నామో ఆ టీవీ మనం కొన్నప్పటి నుంచి 2 సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చాడా, 3 సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చాడా, ఆ 3 సంవత్సరాలు కంపల్సరీగా అది పని చెయ్యాలి. పని చెయ్యకపోతే మళ్ళీ మనం కంప్లైంట్ చేస్తే టీవీ బదులు టీవీ మనం తీసుకొచ్చి ఇవ్వాలి. ఇది ఒక టీవీ కోసమే కాదు, మనం ప్రతి వస్తువు కూడా మనం తీసుకున్న దానికి ఒక గ్యారంటీ వారంటీ ఉంటుంది. మరి దాన్ని ప్రజలందరూ కూడా మనం పట్టించుకోవట్లేదు. ఏదో కొంటున్నాం, ఆ బిల్లు తీసుకెళ్లి పక్కన పారేస్తున్నాం, ఆ తర్వాత వస్తువు తీసుకొస్తున్నాం, మళ్ళీ దాన్ని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ తీసుకెళ్తే వాళ్ళు తీసుకోవట్లా. అది కాకుండా అలాగే ప్రతి వస్తువు కూడా వినియోగించుకునేటటువంటి వినియోగదారు తాలూకా హక్కులే ఈ నేషనల్ కన్సూమర్ రైట్. అందుచేత ఇది ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటి సంస్థ. ఇవేమి జీతాలు ఇచ్చే సంస్థ కాదు, ఇంకో రకమైనది కాదు. అలాగే ఈ సంస్థల ద్వారా ఓట్లు అడిగేటటువంటి పరిస్థితి కూడా కాదు. ఇది ఓట్ల కోసం మీటింగ్ పెట్టలా, ఇది ఓట్ల కోసం ఈ సంస్థ కాదు. ఇది మన కోసం, మన కుటుంబం కోసం, మన ఇంటి కోసం ఉన్నటువంటి సంస్థే నేషనల్ కన్సూమర్ రైట్. అంటే ప్రతి ఒక్కరి హక్కు, ప్రతి ఒక్క మనిషికి ప్రతి రూపాయి మనం ఖర్చు పెట్టుకున్నటువంటి ప్రతి రూపాయి తాలూకా మనం కష్టపడి మన భర్త, మన పిల్లలు, మన తండ్రి, మన తల్లి కష్టపడి సంపాదిస్తున్న ఏ రూపాయి అయితే సంపాదిస్తున్నామో ఆ రూపాయికి విలువైనటువంటి వస్తువు మనకు రావాలి. ఆ వచ్చినటువంటి వస్తువు ఆ రూపాయి ఎంతకాలం పనిచేయాలో అంతకాలం పని చేయాలి. పని చెయ్యకపోతే వాళ్ళ మీద పోరాటం చేసే సంస్థే ఈ నేషనల్ కన్సూమర్ రైట్. ఇది ఏ ఒక్కరి ఇంట్లోది కాదు. ఇది ఈవేళ కేంద్ర ప్రభుత్వం, ఈవేళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ఈవేళ అనుకోవచ్చు చాలా మందికి సంస్థ గురించి తెలీదు, కానీ కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఈ ప్రజలు కోసం ఈ సంస్థను పెట్టి ప్రజలు తెలుసుకోండి, మీరు పడుతున్న ప్రతి రూపాయి మీది, మీకు న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో ఈవేళ కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి సంస్థ ఇది. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కావచ్చు, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇది ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం, ప్రజల తాలూకా రూపాయిని వాళ్ళు కష్టపడి సంపాదించిన రూపాయి తాలూకా విలువని వాళ్ళు కాపాడుకోవాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి సంస్థే ఈవేళ నేషనల్ కన్సూమర్ రైట్. అంచేత దయచేసి ఇక్కడ తల్లులు వచ్చారు, మేము పిలవగానే వచ్చారు, మీకు చెప్తున్నా, ఇది మనందరి కోసం. ముఖ్యంగా చదువు రాని వెనుకబాటుతో ఉన్నటువంటి మీలాంటి వారికి ఎంతో ఉపయోగపడుతుంది.
ప్రతి వస్తువు కూడా ఇవాళ ఇంట్లోకి ఏదో గ్రైండర్ తెచ్చుకుంటాం, 4 రోజులు పనిచేస్తుంది, 5వ రోజు పనిచేయదు, మళ్ళీ అది తీసి పక్కన పడేస్తాం. అలా కాదు, అది కొన్నప్పుడు ఎన్ని సంవత్సరాలు వారంటీ ఇచ్చాడో తెలుసుకోవడం. అది మీకు జరగకపోతే మాకు తెలియజేయండి. మీకు దాని మీద పైసా ఖర్చు లేకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళక్కర్లా, కోర్టుకు వెళ్ళక్కర్లా, మీరు ఒక కంప్లైంట్ మాకు ఇస్తే చాలు, మేమే కోర్టులో కేసు వేసి మీకు పైసా ఖర్చు లేకుండా ఈవేళ 1000 రూపాయలు కొన్నటువంటి వస్తువు పాడైపోతే మీరు దాని మీద కేసు ఫైల్ చేస్తే మీకు 10,000 రూపాయలు వచ్చేట్టు ఏర్పాటు చేస్తుంది ఈ సంవత్సరం. అంచేత దయచేసి మీరు చాలా టైం అయింది, మహిళలు లేట్ అయింది, ఇంకా చాలా విషయాలు మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇది నేషనల్ కన్సూమర్ అంటే కన్సూమర్ రైట్ అంటే కొనుక్కున్న మనం ఏ వస్తువు అయితే కొంటున్నామో ఆ వస్తువుల మీద ప్రతి ఒక్కరికి రైట్ ఉండడమే హక్కు, ఆ హక్కే కన్సూమర్ రైట్. కావున దయచేసి ఇంకా చాలా విషయాలు మీకు చెప్పాల్సి ఉంది. మరి నన్ను ఈవేళ మన అధ్యక్షులు వారు నాగేశ్వరరావు గారు కావచ్చు, మరి పెద్దల ప్రసాద్ గారు, మరి శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా సార్ మీలాంటి వాళ్ళు మా దాంట్లో రావాలి అని చెప్పి నన్ను నా భుజస్కంధాల మీద కొంత బాధ్యత పెట్టడానికి ఈవేళ ఇక్కడికి నన్ను పిలిచి నా మీద బాధ్యత పెడుతున్నారు. నేను రాజకీయంగా ఎన్ని సంవత్సరాల నుంచి సర్వీస్ చేశానో మీ అందరికీ తెలుసు. ఒక 10,000 మందికి ఇల్లు ఇచ్చాను నేను. 10,000 మందికి పైసా ఖర్చు లేకుండా 30 రూపాయలు కరెంట్ ఇచ్చాను, 100 రూపాయలు కొలా ఇచ్చాను. ఇలాంటివి ఎన్నో గత 40 సంవత్సరాలుగా చేసినటువంటి వ్యక్తిని నేను. నేను మల్కాపూర్లో పుట్టి మల్కాపూర్లో పెరిగినటువంటి వ్యక్తిని. ముఖ్యంగా మీ శ్రీకాకుళం విజయనగరం జిల్లా వాళ్ళకి మల్కాపురం ఏరియాకి వస్తే మీకు తెలుస్తుంది, 10,000 మందికి ఇల్లు ఇచ్చాం. ఆ రోజు నేను ఇల్లు ఇచ్చినప్పుడు 500 రూపాయలు విలువ, వాళ్ళ కర్రా కరప ఖర్చు అయింది వాళ్ళ పాక కట్టుకోవడానికి. ఈవేళ ఆ ఇల్లు వాల్యూ కోటి రూపాయలు. ఆ వేళ ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు దీపం పెట్టుకుని ఉండేవారు, కరెంటు లేక, నీరు తాగడానికి నీళ్ళు లేక. ఈవేళ వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటున్నారు చదువుకొని. ఆ రోజు ఇంట్లో తాగడానికి నీళ్ళకే ఇబ్బంది పడినటువంటి వాళ్ళు ఈవేళ ఏసీ, ఫ్రిడ్జ్, స్కూటర్, కారు కూడా కొనుక్కునే స్థాయికి వెళ్ళారు. కావున ఎన్నో సర్వీసులు చేసి ఎంతో సేవ చేసి ఈవేళ ఈ స్థాయిలోకి వచ్చాను నేను. కావున ఇంకా సేవ చేసే అవకాశం, ఆరోగ్యం భగవంతుడు నాకు ఇచ్చినట్టయితే ఇంకా మీ అందరి దీంట్లో సేవ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఇది ఓట్ల కోసం కాదు, ఓట్లు వేరు, రాజకీయం వేరు, కన్సూమర్ రైట్ వేరు. కావున మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం, మీకు ఏ సమస్య ఉన్నా, ఏ ఒక్కదాంట్లో నష్టం జరిగినా మాకు తెలియజేయండి. మీకు 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాం. మరి ఒక మంచి వ్యక్తి 2012వ సంవత్సరం నుంచి ఈ నేషనల్ కన్స్యూమర్ రైట్ అనే దానికి సంస్థను స్థాపించి ఎంతో మందికి దారి చూపించి ఎంతో మంది మంచి చేసి భారతదేశంలో పేరు ప్రఖ్యాతులైనటువంటి ఒక మంచి వ్యక్తి, సౌమ్యుడైనటువంటి నాగేశ్వరరావు గారి దాంట్లో నన్ను ఆహ్వానించడం నిజంగా దేవునిచ్చిన అదృష్టంగా భావిస్తున్నా. కానీ కొంతమంది వ్యక్తులు వెన్నుపోటుదారులు ఆయన వెనకాతలుండి ఆయన్ను మోసం చేసి ఈ సంస్థకి చెడ్డ పేరు తెచ్చినటువంటి వ్యక్తులు ఈ విశాఖపట్నంలో మన మధ్యనే కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మన పక్కన పెట్టి సంస్థ కోసం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాగేశ్వర లాంటి వాళ్ళు, ప్రసాద్, మన శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఇంకా ముందు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మానవ సేవే మాధవ సేవ గుర్తుపెట్టుకోండి. మనిషికి చేసిన సేవ దేవుడు చేసినట్టు మంచిది. మనం కనిపించిన దేవుడు పూజ చేస్తున్నాం, కానీ మనం కనిపించే మనిషి మన పక్కవాడే. పక్కవాడికి ఆపదొస్తే ఆ సాయం చేస్తే, మనిషికి సాయం చేస్తే అది మాధవుడు చేసినట్లు లెక్క. కనిపించిన దేవుడు చేస్తున్నాం, అది చేయొచ్చు. కానీ మన పక్కన ఉన్నటువంటి వాడికి, మన పేదవాడికి, మన పక్కన నివసిస్తున్నటువంటి వాడికి సేవ చేస్తే అది మాధవ సేవ చేసినట్లు లెక్క. ఆ దృక్పథంతో ఇన్ని సంవత్సరాలు నేను పనిచేసా. ఉన్నటువంటి జీవితం కూడా ఈ మానవ సేవలు ఉండాలని నేను కోరుకుంటున్నా. అలాగే ఇంకొక మాట చెప్పి నేను నిర్మిస్తా. ఈవేళ చాలా మంది మహానుభావులు మనం ఇవాళ తలంచుకుంటున్నాం. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, బాబాసాహెబ్ అంబేద్కర్, ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళందరూ ఈవేళ మన ఇంకా మన మధ్యలో బతికే ఉన్నారు. వాళ్ళు చనిపోయి చాలా సంవత్సరాలు అయింది. గాంధీ చచ్చిపోయాడు, నెహ్రూ చచ్చిపోయాడు, జవహర్లాల్ నెహ్రూ చచ్చిపోయాడు, మరి అబ్దుల్ కలాం చనిపోయాడు, ఇందిరాగాంధీ చచ్చిపోయింది. కానీ వాళ్ళు మన మధ్యలో బతికే ఉన్నారు. వాళ్ళు ఎప్పటికీ చచ్చిపోరు. ఎందుకు చచ్చిపోరు చెప్పంటారా? వాళ్ళు బతికున్నప్పుడు ఎంతో తల వెంట్రుక వాసైనా ఒక మంచి పని చెయ్యబట్టి మన మధ్యలో మన ముందు రాబోయే తరానికి కూడా వాళ్ళు బతికే ఉంటారు. అలాగే మనిషి పుట్టడం ఎంత ఖచ్చితమో చనిపోవడం కూడా అంతే ఖచ్చితం. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మనిషి ఈవేళ పుట్టబట్టి ఈవేళ వేదిక మీద ఉన్నా మీ ముందు మాట్లాడుతున్నా, నేను ఏదో రోజు చచ్చిపోతా, మనందరం చచ్చిపోతాం. కానీ పుట్టి చనిపోయేటటువంటి మధ్య కాలంలో మనం చేసినటువంటి మంచి, మనం చేసినటువంటి సాయం, మనం ఎవరికైనా ఉపయోగపడిన ఉపయోగమే మనం లేనప్పుడు కూడా గుర్తుండి, అరే పలానా వ్యక్తి ఉండేవాడు, వాడు సాయం చేసేవాడు, పలానా వ్యక్తి ఉండేవాడు, ఓ మంచి వ్యక్తి, 10 మందికి ఉపయోగపడేవాడు అనేటువంటి చెప్పుకున్న రోజునే ఈ మానవ జీవితానికి, ఈ కట్టికి ఉపయోగకరంగా ఉంటుంది తప్పితే మనం చనిపోయిన తర్వాత శవం వెళ్తుంటే అరే దుర్మార్గుడు పోయాడురా, ఈ ఊరికి దరిద్రం వదిలింది అనేటటువంటి ఎవరు బతకూడదు. చనిపోయిన తర్వాత అరే పలానా వ్యక్తి ఉండేవాడు, ఆ వ్యక్తి ఉంటే అరే పిలిస్తే పలికేవాడు, మనకు సాయం చేసేవాడు, మహానుభావుడు చనిపోయాడు అని బాధపడేటటువంటి బ్రతుకు బ్రతకాలు తప్పితే ఎందుకురా ఈ దరిద్రుడు పోయాడు, ఈ పోయిన దరిద్రుడు వల్ల ఊరికి దరిద్రం వదిలినటువంటి బతుకు బతకొద్దని మానవ జన్మే మనం భగవంతుడు ఇచ్చాడు. మనం ఉన్న దాంట్లో 10 మందికి సహాయపడే ఉద్దేశంతో ఈవేళ వేదిక మీద ఉన్న పెద్దలు కానీ మేము కానీ పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ అలాగే బ్రతకాలని, ఆ గౌరవం తెచ్చుకోవాలని కోరుతూ మరి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్తున్నటువంటి మన నాగేశ్వరరావు గారికి, మా ప్రసాద్ అండ్ శ్రీనివాస్, ఇంకా పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈ బాధ్యతని నా భుజస్కంధాల మీద వేసుకొని ఉన్నట్టు వాళ్ళందరితో కూడా కలిసిమెలిసి నేను ముందుకు వెళ్ళి 10 మందికి సహాయపడడానికి, 10 మందికి ఉపయోగపడడానికి ఆ భగవంతుడు ఆ శక్తిని, బలాన్ని నాకు ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఈవేళ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈవేళ ఇక్కడ ఈ కేక్ కటింగ్ పెట్టడానికి అవకాశం కలిగించినటువంటి నాగేశ్వరరావు గారికి, వారి తాలూకు బృందానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక ముందున్నటువంటి అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు నేషనల్ కన్జ్యూమర్ రైట్ చైర్మన్ మన నాగేశ్వరరావు గారిని వారి అమూల్యమైన సందేశం కోరుతున్నాను.
వేదిక వచ్చిన పెద్దలకి, వేదిక ముందున్న దాడి సత్యనారాయణ గారికి, బల్లా శ్రీనివాస్ గారికి, ప్రసాద్ గారికి, శంకర్ మల్లవరపు శంకర్కి, ఎన్‌సిఆర్‌సి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ శుభ సాయంత్రాన్ని ఈ నా పుట్టినరోజు సందర్భంగా ఎంత అందంగా అలంకరించినందుకు నేను చాలా గర్వపడుతున్నా. ముఖ్యంగా నేను చెప్పాల్సిన అన్నీ కూడా మన ప్రసాద్, దాడి సత్యనారాయణ గారు చెప్పేశారు. సో దాడి సత్యనారాయణ గారు అనే వ్యక్తి 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి మన ఎన్‌సిఆర్‌సి ఫ్యామిలీలకు రావడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం మేమంతా కూడా, మా ఎన్‌సిఆర్‌సి ఫ్యామిలీ మెంబర్ తరఫున. సో ఆయన మాకు ఈ సంస్థకు ఒక పిల్లర్ లాంటి వారు. ఇక నుంచి ప్రయాణం చేయాలనుకుంటున్న ఎన్‌సిఆర్‌సి గురించి. సో మా ఎన్‌సిఆర్‌సి దాదాపు ఒక 12 రాష్ట్రాల్లో నడుస్తుంది. మహారాష్ట్ర కానీ, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్, ఒరిస్సా తదితర పాండిచేరి, వివిధ రాష్ట్రాల్లో కూడా అన్నింటినీ కూడా సమస్యలన్నీ పరిష్కరిస్తాం. ఈ వైజాగ్లో కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్నో కోర్టులు, ప్రతి సమస్యకి మన కన్జ్యూమర్ కోర్టులో చాలా మటుకు కేసులు వేశారు. మన బల్లా శ్రీనివాస్ గారు స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఇక్కడ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ చైర్మన్గా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమైనా సమస్యలు ఉంటే ఆయనకి తెలియపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. దాడి సత్యనారాయణ గారికి ముఖ్యంగా అభినందనలు తెలుపుకుంటున్నాం. సో అలాగే మన జయ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.
Happy birthday to you, happy birthday to you, birthday to you, happy birthday to you. మిత్రులు గజమాల పట్టుకుని అలా నిల్చుంచండి.
అమ్మా కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, అయిపోయింది, అయిపోయింది. స్వరూప్
బెల్లగారు లేదు లేదు. ఓకే.
మా విశాఖ ప్రజలందరి తరపు నుంచి కూడా 31 లక్షల జనాభా కాబట్టి మీరు
జాతీయ చైర్మన్ గారి గజమాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
ఓకేనా? కొంచెం సైడ్ ఇస్తే వాళ్ళందరికీ కనిపిస్తుంది.
అన్న బయట అన్న ప్రకాష్ అన్న దా.
కొంచెం సైడ్ ఉండాలి.
మన నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్లో దాడి సత్యనారాయణ గారిని నేషనల్ వైస్ చైర్మన్గా నియమించడం జరుగుతుంది. దానికి సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్ మన ఎమ్‌విఎల్ నాగేశ్వరరావు ఫౌండర్ అండ్ చైర్మన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో అందరూ కూడా దాడి సత్యనారాయణ గారు కూడా సో అందరికీ ఆల్ the best చెప్పాలని కోరుకుంటున్నాను. Sir, wish all the best, congratulation sir. So మా ఫ్యామిలీలోకి వచ్చారు, మేము చాలా గర్వపడుతున్నాం.